ఒక అడవిలో ముఫాసా అనే సింహం మరియు కొడుకు సింబా నివసిస్తూ ఉండేవారు. కాలా అనే మాయా పులితోడేలు ఒక మాయల మహమ్మారి. దానికి సింబాను చంపి తినాలని ఆశగా ఉండేది. ఒకరోజు ఆ కాలా ముఫాసా నివాసం దగ్గరకు చిట్టి అనే కోతి రూపంలో వచ్చి ఇలా అంటుంది.
మహారాజా, నాకు చాలా ఆకలిగా ఉంది. మీరు నాకు ఏమైనా ఆహారం పెట్టగలరా?
నువ్వు నన్ను ఆహారం అడగటమేంటి? ఏదో ఒక చెట్టెక్కి నాలుగు పండ్లు కోసుకొని తిను, సరిపోతుంది.
నాకు మాంసాహారం తినాలని ఉంది.
కోతులు మాంసం తినవు కదా.
నాకు నీ కొడుకు మాంసం తినాలని ఉంది.
నీకేమైనా మతిపోయిందా? నా కొడుకు మాంసం తింటానంటావేంటి? నిన్నిప్పుడే చంపి పాతరేస్తాను. మర్యాదగా వచ్చిన దారినే వెళ్ళిపో, లేకపోతే నా చేతిలో చస్తావు
నా చేతిలో నువ్వు చేస్తావు.
అని అది ఒక పెద్ద మాయాపులి తోడేలుగా మారిపోతుంది. వెంటనే అది ముఫాసాని ఒక విగ్రహంగా మార్చేసి సింబా కోసం వెతుకుతూ ఉంటుంది. కాని సింబా ఇంతలో అక్కడి నుంచి తప్పించుకొని దూరంగా పారిపోయి ఒక చెట్టు చాటున నక్కి చూస్తూ ఉంటుంది. ఆ మాయాపులి తోడేలు ఎంతసేపటికి సింబా కనిపించకపోవటంతో అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత సింబా కొంత దూరం అడవిలో పరిగెత్తి అలసిపోతాడు. ఇంతలో ఒక జాంబీ గుర్రం సింబాకు ఎదురుగా వస్తుంది. ఆ గుర్రాన్ని చూసి సింబా భయపడుతుంది.
భయపడకు సింబా, నేను కూడా ఆ మాయా పులి తోడేలు బాధితురాలినే. నన్ను కూడా ఆ మాయా పులి తోడేలు ఇలా మార్చేసింది. ఆ పరిష్కారం కోసం అడవంతా గాలిస్తున్నాను.
నేను కూడా మా నాన్నని మళ్ళీ మామూలుగా మార్చటానికి ప్రయత్నిస్తూ ఇలా తిరుగుతున్నాను. వారిద్దరూ అలా అడవిలో కొంత దూరం వెళ్ళగానే వారిద్దరికీ గోలెం అనే రాక్షసుడు ఎదురుగా వస్తాడు. వాణ్ణి ఎదిరించలేక వాడి నుంచి తప్పించుకోవటానికి ఇద్దరూ పరిగెత్తుకుంటూ అక్కడి నుంచి వచ్చి ఒక మాయా చెట్టు దగ్గరికి చేరతారు. ఆ చెట్టుతో, ఓ మాయా వృక్షమా, మమ్మల్ని ఆ రాక్షసు నుంచి నువ్వే కాపాడాలి, మమ్మల్ని రక్షించు అని చెప్పగానే ఆ మాయా వృక్షం వారిద్దరినీ తరుముకుంటూ వచ్చిన రాక్షసుణ్ణి తన అగ్నికీలలతో చంపేస్తుంది. తర్వాత సింబా, ఓ మాయావృక్షమా, మమ్మల్ని ఆ రాక్షసు నుంచి కాపాడినందుకు మీకు కృతజ్ఞతలు. కాని నా తండ్రిని మామూలు మనిషిని చేసేందుకు ఒక పరిష్కార మార్గం చెప్పండి, నేను మీకు రుణపడి ఉంటాను.
Simba, మీరు ఈ అడవికి తూర్పు దిక్కుకు వెళ్ళి ఒక మాయా చెరువు నుంచి నీళ్లను తీసుకుని వచ్చి మీ తండ్రి మీద చల్లినచో మీ తండ్రి మామూలు మనిషిగా తయారవుతాడు.
అలా ఆ మాయావృక్షం చెప్పగానే సింబా మరియు కారా అక్కడి నుంచి తూర్పు దిక్కున ఉన్న ఆ మాయా చెరువుని వెతుక్కుంటూ బయలుదేరతాయి. చివరికి ఆ మాయా చెరువుని కనుగొని అక్కడ నీళ్లను కారా త్రాగగానే మామూలు గుర్రంగా మారిపోతుంది. సింబా నీళ్లను ఒక పాత్రలో తీసుకుని తన తండ్రి ఉన్న ప్రదేశానికి వచ్చి ఆ నీళ్లను తన తండ్రి విగ్రహం మీద చల్లగానే ముఫాసా ఒక మాయా రెక్కల గుర్రంగా మారిపోయి ఆ కాలా దగ్గరికి వెళ్ళి దాంతో పోరాడి ఆ కాలాను చంపేస్తుంది. ఏంటంటే పొగరుబోతువాడు ఎంత బలవంతుడైనా సరే ఏదో ఒకరోజు ఓడిపోక తప్పదు. Underground magical diamond tree. ఒకరోజు రాజు అనే వ్యక్తి కట్టెలు తీసుకొచ్చేందుకు అడవికి బయలుదేరుతాడు. రాజు నిరుపేద, చిన్న చిన్న పనులు చేసుకుంటూ తన కుటుంబాన్ని పోషించుకుంటూ ఉంటాడు. అమ్మో, నా పెళ్ళంతో వేగలేకపోతున్నాను. ఈ రోజు గనుక కట్టెలు తీసుకెళ్ళకపోతే నా పని అయిపోయినట్టే. ఇంటికి రానివ్వదు, అన్నం కూడా పెట్టదు. అందుకే ఎలాగైనా కట్టెలు తీసుకెళ్ళాలి అంటూ రాజు అడవిలో నడుస్తూ ఉంటాడు. కొంత దూరం వెళ్ళగానే చెట్టుపై ఉన్న కోతి రాజుతో ఇలా అంటుంది.
ఏయ్, ఎక్కడికి వెళ్తున్నావు? వెంటనే తిరిగి ఇంటికి వెళ్ళిపో.
అమ్మో, కట్టెలు తీసుకెళ్ళకపోతే నా పిల్లని నన్ను తన్ని తరుముతుంది.
నీ పిల్లని తిడుతుంది, కొడుతుంది, కానీ నువ్వు అలాగే ముందుకెళ్తే పులికి బలైపోతావు. అర్థమైందా? నా మాట విని వెళ్ళిపో.
నా భార్య కోసం ఎంతటి పులినైనా సరే ఎదుర్కొంటాను
సరే, నీ ఇష్టం బాబు.
అని చెప్పేసి రాజు అలాగే ముందుకు నడుచుకుంటూ వెళ్తాడు. పులి ఎదురు పడుతుంది రాజుకి. ఆహా,
ఈరోజు నాకు పండగే. రారా, చాలా ఆకలిగా ఉంది. నిన్ను తిని హాయిగా నిద్రపోతాను.
నన్నేం చేయొద్దు, నీకు దండం పెడతాను. నా భార్య పిల్లలు ఆకలితో ఉన్నారు. నేను కట్టెలు తీసుకెళ్తేనే నా బెల్లం అన్నం వండి పెడుతుంది.
అయ్యయ్యో, నన్ను ఫ్యామిలీ సెంటిమెంట్తో కొడుతున్నావు. నిన్ను వదిలేస్తే మరి నా ఆకలి ఎలా తీరుతుంది? సర్లే, నువ్వు వెళ్ళిపో, నాకేదో ఒకటి దొరుకుతుంది.
పులిరాజా, నీది చాలా గొప్ప మనసు. ఇక నేను వెళ్ళొస్తాను అంటూ అక్కడి నుంచి భయంతో పరుగులు పెడతాడు రాజు. కొంత దూరం రాగానే పాము ఎదురు పడుతుంది రాజుకి. అమ్మో, ఇంత పెద్ద పాము! ఇది నన్ను మింగేసేలా ఉంది. వెంటనే ఇక్కడి నుంచి పారిపోవటం ఉత్తమం
హహహహ, నువ్వు నా నుంచి తప్పించుకోలేవు. నువ్వెంత దూరం పరిగెత్తినా పట్టుకొని మింగేస్తా.
అంటూ ముందుకు రాగానే రాజు అక్కడి నుంచి పరుగులు తీస్తాడు. పాము కూడా రాజు వెంట పడుతూ ఉంటుంది. కొంత దూరం వెళ్ళిన తర్వాత పాము ఒక ఉచ్చులో చిక్కుకుంటుంది. పాము భయంతో పరుగులు తీస్తున్న రాజు ఒక సొరంగంలో పడిపోతాడు. అయ్ బాబోయ్, ఇదొక పెద్ద అండర్ గ్రౌండ్లా ఉంది, భయంకరంగా ఉంది. ఇప్పుడు నేను ఎలా బయటపడాలి అంటూ రాజు భయంతో నడుచుకుంటూ వెళ్తూ ఉంటాడు. తలతలా మెరుస్తున్న ఒక డైమండ్ చెట్టు కనిపిస్తుంది రాజుకి. ఇదేంటి విచిత్రంగా ఉంది? ఈ అండర్ గ్రౌండ్లో అద్భుతమైన చెట్టుంది. దీన్ని నరికి ఇంటికి తీసుకెళ్తాను
మానవా, దయచేసి నన్ను నరకొద్దు, నన్నేం చెయ్యొద్దు. నీకేం కావాలో కోరుకో, అది నేను ఇస్తాను
అని చెట్టు అనగానే రాజు తన మనసులో ఇలా అనుకుంటాడు. చిచ్చి, నేనొక మూర్ఖుణ్ణి. చెట్టుది కూడా నాలాంటి ప్రాణమే కదా. దాన్ని నరికితే ప్రాణం తీసినట్టే. ఆ పాపం నేను చేయను. అయినా ఇదొక అందమైన అద్భుతమైన చెట్లా ఉంది. దీన్ని ఇలాగే ఉండనిస్తాను.
ఏంటి ఆలోచిస్తున్నావు? నన్ను వదిలేస్తే ఈ అండర్ గ్రౌండ్ నుంచి బయటపడేందుకు నీకు దారి చూపిస్తా.
నన్ను క్షమించు, మీది కూడా నాలాంటి ప్రాణమే కదా. ఇక నుంచి నేను ఏ చెట్టుని నరకను.
Thank you మిత్రమా, నువ్వేం బాధపడకో. నీ కష్టాలన్నీ తీరేలా నీకొక వరం ఇస్తాను. ఇదిగో ఈ డైమండ్ కొమ్మనిస్తున్నా. ఇది నువ్వు ఏది కోరుకుంటే అది ఇస్తుంది. దీన్ని పట్టుకో, ఈ అండర్ గ్రౌండ్ నుంచి నిన్ను బయటకు తీసుకెళ్తుంది
అని చెప్పగానే రాజు డైమండ్ కొమ్మను పట్టుకుని అండర్ గ్రౌండ్ నుంచి బయటకొచ్చేస్తాడు.
అమ్మయ్యా, ఈరోజు ఆ చెట్టే నన్ను కాపాడింది, లేదంటే నేను అందులోనే ఉండిపోయేవాణ్ణి అనుకుంటూ వస్తూ ఉంటాడు రాజు. ఉచ్చులో చిక్కుకున్న పాము రాజుకి కనిపిస్తుంది. నన్ను చంపాలని చూశావు, కానీ నువ్వే ఉచ్చులో పడ్డావు. అందుకే ఎదుటివారిని ఇబ్బంది పెట్టొద్దు.
నన్ను క్షమించు మిత్రమా, ఈ ఉచ్చు నుంచి నన్ను తప్పించు.
అలాగే, ఇక నుంచైనా మంచిగా జీవించు అంటూ డైమండ్ కొమ్మని ఆ ఉచ్చుపై తిప్పగానే అది మాయమై పాము బయటకొచ్చేస్తుంది.
Thank you మిత్రమా, నువ్వు చేసిన మేలును ఎప్పటికీ మర్చిపోను.
ఇక ఆ తర్వాత రాజు నడుచుకుంటూ వస్తుండగా ఆకలితో బాధపడుతున్న పులి కనిపిస్తుంది.
మళ్ళీ ఎందుకొచ్చావు? నేను చాలా ఆకలితో ఉన్నాను. నువ్వు కాసేపు ఇక్కడే ఉంటే నిన్ను తినేస్తాను.
నీ ఆకలి నేను తీరుస్తాను పులిరాజా అంటూ డైమండ్ కొమ్మతో అటు ఇటు అనగానే పులి ముంగిట ఆహారం ప్రత్యక్షమవుతుంది. ఆహారాన్ని పులి తినేస్తుంది.
ఆహా, ఎంత రుచికరమైన ఆహారం ఇచ్చావు మిత్రమా, చాలా సంతోషంగా ఉంది.
ఇతరులకి సహాయం చేస్తే మనకు ఎల్లవేళలా మంచే జరుగుతుంది రాజా అంటూ అక్కడి నుంచి బయలుదేరి వస్తుండగా రాజుకి మొదట్లో కనిపించిన కోతి కనిపిస్తుంది.
అయ్య బాబోయ్, నీ అదృష్టం బాగుంది, ఆ పులి బారి నుంచి తప్పించుకున్నావు. సరేలే, తొందరగా ఇంటికి వెళ్ళు.
నీది చాలా మంచి మనసు. పొంచి ఉన్న ప్రమాదం గురించి ముందే చెప్పి అందర్నీ కాపాడాలనుకుంటున్నావు. ఇదిగో నీకోసం బోలెడు పండ్లు.
హాయ్ హాయ్, నా కోసం పండ్లు తెచ్చావా? ఏవి కనిపించడం లేదు.
కాస్త ఆగు మిత్రమా, ఇవిగో పండ్లు అనగానే రాజు డైమండ్ కొమ్మని అటు ఇటు అంటాడు. దాని నుంచి బోలెడన్ని పండ్లొస్తాయి. వాటిని చూసి కోతి ఎంతో సంతోషిస్తుంది.
మిత్రమా, మంచి మనసుతో ఇతరులకు సహాయం చేస్తే మనకు సైతం ఎవరో ఒకరు ఏదో ఒక రూపంలో సహాయం చేస్తారు. అందుకే పరుల క్షేమం కోసం పాటుపడాలి మిత్రమా.
చాలా మంచి మాట చెప్పావు మిత్రమా, ఇక నేను వెళ్ళొస్తాను అంటూ అక్కడి నుంచి రాజు తన ఇంటికి వెళ్ళిపోతాడు.
ఈ స్టోరీ మీకు నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.
మూడు మేకపిల్లలు మరియు రాక్షసుడు. ఒకానొక సమయంలో ఒక ఊరిలో మూడు మేకపిల్లలుండేవి. ఆ మూడు మేకపిల్లలు అన్నదమ్ములు. ఎల్లప్పుడూ కలిసిమెలిసి ఉండేవి. ఎక్కడికి వెళ్ళినా కలిసే వెళ్ళేవి, ఆహారం కూడా కలిసే తినేవి. ఇలా కలిసిమెలిసి ఉంటూ సంతోషంగా తమ జీవితాన్ని గడుపుతూ ఉంటాయి. ఇలా కొంతకాలం సంతోషంగా గడిచిపోతుంది.
కొంతకాలం తర్వాత ఊరిలో వర్షాలు పడకపోవటం వల్ల అక్కడ ఉన్న గడ్డి మొత్తం ఎండలకు ఎండిపోతుంది.
అయ్యో అన్నయ్య, ఇప్పుడు మనం ఏం చేద్దాం? ఇక్కడున్న గడ్డంతా ఎండిపోతుంది.
అవును, నువ్వు చెప్పింది నిజమే. ఇలాగే కొన్ని రోజులు గడిస్తే మనకి తినటానికి తిండి కూడా దొరకదు. ఇక మూడో మేక ఇలా అంటుంది.
నా దగ్గర ఒక మంచి ఐడియా ఉంది. నదికి అటుపక్క చాలా ఎక్కువ మొత్తంలో గడ్డుంది. మనం అక్కడికి వెళితే జీవితాంతం హాయిగా బతకొచ్చు. అప్పుడు ఏ సమస్య రాదు.
ఇందుకు మొదటి మేక నువ్వు చెప్పింది నిజమే అని అంటుంది. కానీ అన్నయ్య, నదికి అవతల పక్కకి వెళ్ళాలంటే మనం ఆ వంతెన దాటాలి. ఆ వంతెన దగ్గర రాక్షసుడుంటాడు కదా, తెలుసు కదా అన్నయ్య. ఎవరిని ఆ వంతెనని దాటనివ్వడు, అందర్నీ చంపి తినేస్తాడు. మనం కనుక అక్కడికి వెళ్తే మన ప్రాణాలు మిగిలవు. ఇలా మూడు మేకపిల్లలు చాలా ఆలోచిస్తూ ఉంటాయి. అప్పుడు పెద్ద మేకపిల్ల, నా బుర్రలో ఒక ఉపాయముంది, మీకు చెప్తాను అంటుంది. అప్పుడు పెద్ద మేక తన తమ్ముళ్ల చెవిలో ఏదో చెప్తుంది. ఇది చాలా మంచి ప్లాన్ అనుకుంటాయి మూడు. ఇలా అనుకుని ఇక ఆ మూడు వంతెన వైపుకి బయలుదేరతాయి. వంతెనకు దగ్గరగా చేరుకోగానే ఒక చెట్టు వెనకాల దాక్కుంటాయి. కొద్దిసేపటి తర్వాత పెద్ద మేక చిన్న మేకకి సైగ చేస్తుంది. ఇక అప్పుడు చిన్న మేక వంతెన దాటడానికి ముందుకు వెళ్తుంది. వెంటనే అక్కడ ఉన్న అతిపెద్ద రాక్షసుడు ఆ చిన్న మేకను చూసి ఇలా అంటాడు.
ఎంత ధైర్యం, వేలెడంత లేవు, నన్నే ఎదిరించడానికి వస్తావా? ఇప్పుడు నిన్ను చంపి తినేస్తాను.
దీంతో చిన్న మేక చాలా భయపడిపోతుంది. కాని వెంటనే ధైర్యం తెచ్చుకుని ఆ రాక్షసుడితో ఇలా అంటుంది.
మహారాజా, నేను చాలా చిన్న మేకను. నేను చాలా నీరసంగా అలాగే ఎముకల గుడిలా ఉన్నాను. నేను మీకు టిఫిన్గా కూడా సరిపోను. మీరు నా మాట వినండి. నా వెనకాల నా పెద్దన్న వస్తున్నాడు. అతనైతే చాలా బలంగా పుష్టిగా ఉన్నాడు. అతన్ని తింటే మీ ఆకలి మొత్తం తీరుతుంది. నన్ను మన్నించండి మహారాజా.
ఇక రాక్షసుడికి మహారాజా అని పిలవటం చాలా సంతోషం కలిగిస్తుంది. అప్పుడు రాక్షసుడు ఇలా అంటాడు.
అవును, నువ్వు చెప్పింది నిజమే. నువ్వు ఒక ఎముకల గూడులా ఉన్నావు. సరే, నువ్విక పో, నేను నీ అన్న కోసం ఎదురు చూస్తాను.
ఇక ఈ మాట విని చిన్న మేకపిల్ల సంతోషంగా వంతెన దాటుతుంది. అటువైపుకి వెళ్ళిపోతుంది. కొద్ది సమయం తర్వాత చెట్టు వెనకాల దాక్కున్న రెండవ మేక వంతెన దాటడానికి వస్తుంది.
ఇక రాక్షసుడు దానిని ఆపి ఇలా అంటాడు, <laughs> ఇప్పుడు నేను నిన్ను తినేస్తాను, నువ్వు చాలా తాజాగా పుష్టిగా ఉన్నావు. రాక్షసుడి మాటలు విని ఆ మేక ఇలా అంటుంది, మహారాజా, నన్ను క్షమించండి. నన్ను తింటే కేవలం మీకు టిఫిన్ మాత్రమే అవుతుంది. నా వెనకాలే మా అన్నయ్య వస్తున్నాడు. అతను నాకంటే 4 రెట్లు బలశాలి. మీరు కనుక అతన్ని చంపారంటే 3-4 రోజుల వరకు మీకు సరిపడేంత ఆహారం దొరుకుతుంది. నాపై దయతలిచి నన్ను క్షమించండి మహారాజా. మరొక్కసారి మహారాజా అనే మాట విని రాక్షసుడు చాలా సంతోషిస్తాడు. దీంతో ఆ మేకని వంతెన దాటడానికి వదిలేస్తాడు. 3 మేకల్లో పెద్దదైన మేక వంతెన దాటడానికి వస్తుంది. ఇక ఆ పెద్ద మేక ఒకే ఒక్క ఉదుటున ఆ రాక్షసుడిపైకి ఎగిరి తన కొమ్ములతో దాడి చేస్తుంది. దీంతో రాక్షసుడు నిలబడలేక ఢామ్ అంటూ నదిలో పడిపోతాడు. అప్పుడా మేక వెంటనే వంతెను దాటి అవతలి ఒడ్డుకు వెళ్ళిపోతుంది. ఇలా ఆ రాక్షసుడు నదిలో కొట్టుకుపోతాడు. తిరిగి ఎప్పుడూ వెనక్కి రాలేడు. ఇలా తమ ఉపాయం అలాగే సమయస్ఫూర్తితో 3 మేకలు సునాయసంగా వంతెన్ని దాటి అవతలి పక్క ఉన్న పచ్చగడ్డిని కడుపు నిండా తింటూ హాయిగా అక్కడే జీవిస్తూ ఉంటాయి. ఈ కథ ద్వారా మనం తెలుసుకున్న నీతేంటంటే, ఆపద వచ్చినప్పుడు ధైర్యంతో సమయస్ఫూర్తితో ఉండటం వల్ల ఎంత పెద్ద సమస్యైనా సునాయసంగా అధిగమించొచ్చు. ఈ కథ మీకు నచ్చింది కదూ? మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి, లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. Thank you for watching. Magical కుండ, తెలివైన కోతి, మూర్ఖపు సింహం. అనగనగా ఒక అడవిలో మూర్ఖపు సింహం ఉంటుంది. ఆకలిగా ఉన్నా లేకున్నా కనిపించిన జంతువునల్లా వేటాడుతూ ఉంటుంది ఆ సింహం. దీంతో సింహం పేరు వింటేనే జంతువులన్నీ గజగజ వణికిపోతాయి. ఒకరోజు అడవిలో ఉన్న జంతువులన్నింటితో సింహం సమావేశం ఏర్పాటు చేస్తుంది. ఇప్పుడు నేను చెప్పేది జాగ్రత్తగా వినండి. ఈ రోజు నుంచి నేను వేటాడ్డం మానేస్తున్నాను.
చాలా సంతోషం రాజా, మీరు మంచి నిర్ణయం తీసుకున్నారు.
అప్పుడే సంతోషపడకు. నేను వేటాడను, కానీ రోజుకొకరి చొప్పున మీరే నాకు ఆహారంగా మారాలి. లేదంటే అందరినీ ఒకేసారి చంపేస్తాను. అర్థమైందా?
అయ్యో, ఇదేం చిక్కు రాజా, నా సంతోషం ఒక క్షణంలోనే మాయమైపోయింది. చెప్పేది పూర్తిగా వినకపోతే ఇలాగే ఉంటుంది.
రేపటి నుంచి నా గుహ వద్దకు ఎవరొస్తారో మీరే నిర్ణయించుకోండి. ఇందులో ఏమాత్రం తేడా రావద్దు. ఇక వెళ్ళండి
అలాగే రాజా
అంటూ జంతువులన్నీ భయంతో వెళ్ళిపోతాయి.
మరునాడు ఉదయమే జంతువులన్నీ సమావేశాన్ని ఏర్పాటు చేసుకుంటాయి.
అయ్యో, మన ప్రాణం ఎప్పుడు తీసుకోవాలో మనమే నిర్ణయించుకునే పరిస్థితి వచ్చింది. ఇప్పుడు ఏం చేద్దాం? ఈ రోజు నుంచి మనలో ఎవరో ఒకరు సింహానికి ఆహారంగా మారాలి.
ఈరోజు ఎవరిని పంపిద్దాం?
ఎవరో ఎందుకు మిత్రమా, నేనే వెళ్తా. మొదటి రోజు నేనే ఆహారంగా మారుతా.
వద్దు మిత్రమా, ఈరోజు నేను వెళ్తా. మీరందరూ క్షేమంగా సంతోషంగా ఉండాలి, అదే నాకు కావాలి.
నిజానికి మనందరం ప్రమాదంలోనే ఉన్నాం. ఎవరికీ సంతోషం లేదు, అందరం దుఃఖంలోనే ఉన్నాం. ఏదో ఒకరోజు అందరం ఆ సింహానికి బలి కావాల్సిన వాళ్ళమే. అందుకే మొదటి రోజు నేను వెళ్తాను.
నువ్వు చెప్పింది నిజమే మిత్రమా. ఈరోజు నువ్వు, రేపు నేను, ఇలా అందరం ఆహారంగా మారాల్సిందే.
ఇక నేను వెళ్ళొస్తా
అంటూ జింక సింహం వద్దకు వెళ్ళగానే దాన్ని చంపి తింటుంది. ఆహా, అడుగు బయట పెట్టకుండా వేటాడకుండా జంతువులు నా గుహ వద్దకే వస్తున్నాయి. వాటిని చంపేసి హాయిగా తిని నిద్రపోతా. ఈ జీవితం చాలా ఆనందదాయకంగా ఉంది. ఇక మరునాడు మళ్ళీ జంతువులన్నీ సమావేశాన్ని ఏర్పాటు చేసుకుంటాయి.
ఈరోజు నేను వెళ్తాను. మిత్రులారా, మీరందరూ క్షేమంగా ఉండాలి.
వద్దు మిత్రమా, మనం ఇలాగే అమాయకంగా ఉంటే ఆ సింహం మనందరినీ తినేస్తుంది. ఎలాగైనా దానికి బుద్ధి చెప్పాలి. అందుకు నా దగ్గర ఒక ఉపాయం ఉంది. నేను చెప్పినట్టు చేయండి. ఇందుకు కుందేలు సహాయం కావాలి. నేనేం చేయాలి మిత్రమా? నేను చెప్పినట్టు చేయి
అంటూ కుందేలుకు చెవిలో ఉపాయం చెప్తుంది. ఆ తర్వాత కుందేలు అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అయితే ఆ రోజు జంతువేది రాకపోవటంతో సింహం కోపంతో జంతువుల వద్దకొస్తుంది. ఏయ్, ఈరోజు ఎవరూ రాలేదేమిటి?
లేదు రాజా, మీ వద్దకు కుందేలు బయలుదేరి చాలా సమయమయ్యింది. బహుశా అది దారి మధ్యలో ఉండొచ్చు.
ఆ కథలన్నీ నాకు చెప్పొద్దు.
లేదు రాజా, మేం చెప్పేది నిజం. ఆ కుందేలు ఎక్కడుందో వెతుకుదాం రాజా. ఒకవేళ అది దొరక్కుంటే నన్నే మీరు ఆహారంగా స్వీకరించండి. వెళ్దాం పదరాజా.
అలాగే వెళ్దాం పదా. కొంత దూరం వెళ్ళగానే ఒక కుండ వద్ద కుందేలు కనిపిస్తుంది.
అదిగోండి రాజా, కుందేలు అక్కడుంది.
చాలా ఆకలిగా ఉంది, వెంటనే వెళ్దాం పదా అంటూ వెళ్తుండగా ఒక్కసారిగా కుందేలు కుండ వద్ద నుంచి మాయమైపోతుంది. అయితే కుందేలు కనిపించకపోవడంతో సింహం అటు ఇటు చూస్తూ ఉంటాయి.
ఆ రాజా, ఆ కుందేలు ఎక్కడికి పారిపోలేదు. అదిగో ఆ కుండలోనే దాక్కుంది. వెంటనే వెళ్ళి దాన్ని తినండి రాజా.
ఆ కుందేలు నన్ను బోల్తా కొట్టించాలని చూస్తుంది, దాన్ని నేను వదిలిపెట్టను.
అంటూ కోపంగా వెళ్ళి ఆ కుండలో తలకాయ పెడుతుంది సింహం. సింహం తలకాయ అందులో ఇరుక్కుపోతుంది. ఎంతకీ ఆ కుండ నుంచి సింహం తలకాయ బయటికి రాదు.
అయ్యో, నా తలకాయ ఇలా ఇరుక్కుందేంటి? ఏయ్, వెంటనే ఈ కుండను తీసేయి.
అయ్యయ్యో, నాకేం తోచడం లేదే రాజా, దాన్ని ఎలా తీయాలో తెలియడం లేదు.
ఒక రాయితో కుండని పగలగొట్టు.
లేదు రాజా, ఆ పని నేను చేయలేను. రాయితో కుండను కొడితే మీ తలకు కూడా గాయమవుతుంది. ఒకవేళ మీ ప్రాణాలు కూడా పోయే ప్రమాదం ఉంది.
అయితే ఆ పని చేయకు. జంతువుల వద్దకు వెళ్దాం పదా, ఎవరైనా ఏదైనా ఉపాయం చెప్తారు
అంటూ జంతువుల వద్దకు వెళ్తాయి కోతి, సింహం.
ప్లీజ్, ఎవరైనా కుండను తీసేయండి, నన్ను కాపాడండి. నాకేమీ కనిపించటం లేదు, ఊపిరి కూడా ఆడటం లేదు.
అయ్యో రాజా, మీ కష్టాన్ని నేను చూడలేకపోతున్నా. కానీ మేమేం చేయలేం, ఈ కుండగండం నుండి కాపాడలేము.
మీరే ఏదో ఒక ఉపాయం ఆలోచించి నన్ను కాపాడండి.
ప్రాణం విలువ ఇప్పుడు తెలుస్తుందా రాజా? మీరు మమ్మల్ని ఇష్టారాజ్యంగా వేటాడుతున్నప్పుడు తెలియలేదా?
నన్ను క్షమించండి, ఇప్పుడు నాకు ప్రాణం విలువ తెలిసొచ్చింది. ఇక నుంచి నేను ఏ జంతువుని కూడా వేటాడను. నా మాటల్ని నమ్మండి.
ఇప్పటికైనా బుద్ధిగా ఉండండి రాజా.
అలాగే మిత్రమా, ఇక నుంచి ఈ అడవికి మనందరం రాజులమే. నేను కూడా మీలో ఒకటిగా జీవిస్తాను. మిమ్మల్ని కాపాడుకుని చేసిన తప్పుని సరిదిద్దుకుంటాను.
సరే రాజా.
అంటూ ఏనుగు తొండంతో కుండను తీసేస్తుంది.
అమ్మయ్యా, నన్ను కాపాడినందుకు మీ అందరికీ జీవితాంతం రుణపడి ఉంటాను. ఇక నుంచి నా జీవితం మీకోసమే మిత్రులారా.
ఇక అప్పటి నుంచి జంతువులన్నింటితో సింహం ఎంతో ప్రేమగా ఉంటుంది. ఎలాంటి కఠినాత్ములనైనా మంచి ఉపాయంతో, సమయస్ఫూర్తితో, ప్రేమతో మంచి మనుషులుగా మార్చుకోవచ్చునని, శత్రువు మనసునైనా గెలుచుకోవచ్చునని ఈ కథ ద్వారా తెలుసుకున్నాం. ఈ కథ మీకు నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. తెల్లపులికి దొరికిన అద్భుతమైన శక్తులు మరియు తుంటరి సింహంపై దాడి. అడవికి రాజైన సింహం చాలా క్రూరంగా ఉంటూ అడవిలో ఉండే జంతువులపై చాలా అత్యాచారాలు చేసేది. దాని దగ్గర చాలా క్షుద్రశక్తులు ఉండేవి. ఇంకా చాలా బలమైనది ఆ సింహం. అంతేకాకుండా ఎప్పుడు కావాలంటే అప్పుడు అడవిలోని జంతువులని వేటాడి తనకు బానిసలుగా చేసుకునేది.
దీంతో అడవిలో ఉండే జంతువులన్నీ చాలా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉండేవి. మరోవైపు అదే అడవిలో ఒక వింతైన తెల్లని పులి తన బిడ్డతో కలిసి నివసిస్తూ ఉండేది. పులి చాలా దయా స్వభావం కలది. అలాగే ఎల్లప్పుడూ శాంత స్వభావంతో ఉంటుంది. అది అడవిలో ఎవ్వరినీ ఏ విధంగా ఇబ్బంది పెట్టేది కాదు. అందువల్ల అడవిలో ఉండే జంతువులన్నీ తెల్లని పులంటే చాలా ఇష్టపడేవి. అంతేకాకుండా జంతువులన్నీ పులి తమ మహారాజైతే బావుంటుందని ఆలోచించేవి. ఒకరోజు క్షుద్రశక్తులు ఉన్న సింహం అడవిలో అటూ ఇటూ తిరుగుతూ ఉంటుంది. దాని దృష్టి ఆ తెల్లని పులి మరియు దాని బిడ్డపై పడుతుంది. అవి రెండూ తమ గృహం బయట విశ్రాంతి తీసుకుంటూ ఉండగా వాటిని చూసి క్రూరమైన సింహం తన మనసులో ఇలా ఆలోచిస్తుంది.
ఈ తెల్లని పులి ఎంత అద్భుతంగా వింతగా ఉంది. ఎలాగైనా దీన్ని నా బానిసగా చేసుకోవాలి. అప్పుడు ఇదే నా కోసం వేటాడ్డానికి వెళ్తుంది.
ఇలా ఆలోచించి ఆ క్రూరసింహం తన క్షుద్ర శక్తులతో పులిబిడ్డని తన బందీగా ఉంచుతుంది. అలాగే తెల్ల పులిని తన బానిసలా మార్చేస్తుంది. అప్పుడు సింహం తెల్లపులితో ఇలా అంటుంది.
చూడు తెల్లపులి, ఈ రోజు నుంచి నువ్వు నా బానిసవి. నేను చెప్పింది చెయ్యాలి. అలా కాకుండా ఏదైనా తప్పు చేశావో నీ కొడుకు నీకు దక్కడో.
లేదు మహారాజా, మీరు ఏది చెప్తే నేను అదే చేస్తాను.
ఇలా తెల్లపులి అన్ని విధాలుగా క్రూరమైన సింహానికి బానిసలా ఉంటుంది.
సరే సరే, నాకు చాలా ఆకలిగా ఉంది. ఇక నువ్వు అడవిలోకి వెళ్ళి నా కోసం ఆహారం తీసుకొనిరా.
ఇలా తెల్లపులి సింహం కోసం ప్రతిరోజూ వేటాడి ఆహారాన్ని తీసుకొచ్చేది. ఆ క్రూర సింహం హాయిగా ఆహారాన్ని తింటూ ఉండేది. ఇలా చాలా రోజులు గడుస్తాయి. తర్వాత ఒకరోజు తెల్లపులి కొడుకు అనారోగ్యానికి గురవుతాడు. దీంతో తెల్లపులి వేటకు వెళ్ళలేకపోతుంది. అప్పుడు ఆ క్రూరసింహం అక్కడికొచ్చి ఇలా అంటుంది.
ఏయ్, ఇప్పటి వరకు నా కోసం భోజనం ఎందుకు తీసుకురాలేదు? ఆకలితో నా ప్రాణాలు పోయేలా ఉన్నాయి.
మహారాజా, ఈరోజు నేను వేటాడడానికి వెళ్ళలేను. నా కొడుకు ఆరోగ్యం అస్సలు బాలేదు. తనని చూసుకోవడానికి ఎవరూ లేరు. నన్ను క్షమించండి.
నాకదంతా అనవసరం. నాకు చాలా ఆకలిగా ఉంది. నువ్వు వేటకు వెళ్ళలేకపోతే నీ కొడుకుని తినమంటావా?
వద్దు మహారాజా, ఇప్పుడే వెళ్ళి మీకోసం ఆహారం తీసుకొస్తాను.
ఇలా తెల్లపులి చాలా బాధతో వేటాడ్డానికి అడవిలోకి వెళ్తుంది. కాసేపు వెతికిన తర్వాత తెల్లపులికి ఏ జంతువు కనిపించదు. ఇక తెల్లపులి చాలా దాహంతో నీటిని తాగడానికి చెరువు దగ్గరికి వెళ్తుంది. నీళ్లు తాగుతూ ఉండగా ఇలా ఆలోచిస్తుంది.
భగవంతుడా, ఇప్పుడు నేనేం చేయాలి? నేను వేటాడి ఏ జంతువునైనా తీసుకువెళ్ళకపోతే ఆ క్రూర సింహం నా కొడుకుని చంపి తినేస్తోంది.
ఇలా తెల్లపులి ఆలోచిస్తూ ఉండగా ఇంతలో చెరువులో నుంచి మాటలు వినిపిస్తాయి.
తెల్లపులి, నువ్వేమీ చింతించకు, నేను నీకు సహాయం చేస్తాను.
ఆ మాటలు విని తెల్లపులి ఆశ్చర్యంతో ఇలా అంటుంది.
ఎవరు మాట్లాడేది? ఎవరు కనిపించట్లేదే. నేనెవరో మీకు తెలుసా?
తెల్లపులి, నేను ఒక మాయావి చెరువుని. నీ గురించి నాకు అంతా తెలుసు. ఆ క్రూరసింహం నీ కొడుకుని తన ఆధీనంలో ఉంచుకొని నిన్ను బానిసను చేసుకుంది.
అవునవును, మీరు చెప్పిందంతా నిజమే. నాకస్సలు వేటాడడం అంటేనే ఇష్టం లేదు. కానీ నా కొడుకుని కాపాడుకోవడం కోసం ఇలా చేయాల్సి వస్తుంది. ఏం చేయను?
ఇదంతా విని మాయావి చెరువు ఇలా అంటుంది.
చూడు తెల్లపులి, ఇక ఎప్పుడూ నిన్ను ఆ క్రూరసింహం ఇబ్బంది పెట్టదు. నీకు నేను కొన్ని అద్భుత శక్తులు ప్రసాదిస్తున్నాను. ఆ శక్తులతో నువ్వు ఒక మానవ పులిగా మారి ఆ క్రూర సింహాన్ని చంపిన తరువాత నేనిచ్చిన ఈ అద్భుత శక్తులను తిరిగి నాకిచ్చేయాలి, సరేనా?
నేను మీకు మాటిస్తున్నాను, ఆ క్రూర సింహాన్ని చంపిన తర్వాత ఈ అద్భుత శక్తులన్నీ మీకు తిరిగిచ్చేస్తాను.
ఇక తరువాత మాయావి చెరువు తన దగ్గర ఉన్న అద్భుత శక్తుల్ని తెల్లపులికి ప్రసాదిస్తుంది. అది వెంటనే ఒక మానవ పులిగా మారిపోతుంది. తరువాత అది వెంటనే తన కొడుకు దగ్గరికి వెళ్తుంది. అప్పుడు క్రూరసింహం మానవ పులిని చూసి కోపంతో రగిలిపోతూ ఇలా అంటుంది. ఎంత ధైర్యం ఉంటే ఆ తెల్లపులి రాకుండా నిన్ను పంపిస్తుందా? అది కూడా ఒట్టి చేతులతో. ఇక దాని కొడుకుని విడిచిపెట్టను, వెంటనే తినేస్తాను. <laughs> ఇలా క్రూరసింహం అన్న మాటలు విని మానవ పులి తన మాయావి శక్తులని క్రూరసింహంపై ప్రయోగిస్తుంది. ఇద్దరి మధ్య చాలా భీకరమైన పొట్లాట జరుగుతుంది. తర్వాత మానవ పులి శక్తులని ఎదుర్కోలేక అక్కడికక్కడే ఆ సింహం మరణిస్తుంది. అలాగే తన కొడుకుని అక్కడి నుంచి విడిపించుకుని వెంటనే మానవ పులి తెల్లని పులిగా మారిపోతుంది. వెంటనే మాయావి చెరువు దగ్గరికి వెళ్ళి తనకు ప్రసాదించిన అద్భుత శక్తుల్ని తిరిగి చెరువుకి ఇవ్వబోతుంది. అప్పుడు మాయావి చెరువు ఇలా అంటుంది.
శభాష్ తెల్లపులి, నువ్వు ఇచ్చిన మాటకి కట్టుబడ్డావు, నిజాయితీపరుడిగా నిరూపించుకున్నావు. ఇక ఈ అద్భుత శక్తులన్నీ నీకు శాశ్వతంగా ప్రసాదిస్తున్నాను. నువ్వు ఈ అద్భుత శక్తులతో ఈ అడవిలో ఉండే జంతువులకు రక్షణ కలిగిస్తూ వాటికి అండగా ఉండు. ఇక నువ్వే అడవికి మహారాజువి.
తరువాత తెల్లపులి మాయావి చెరువుకి ధన్యవాదాలు చెప్పుకుంటుంది. ఇలా ఆ తెల్లపులి అడవికి మహారాజయ్యి జంతువులని రక్షిస్తూ తన కొడుకుతో కలిసి సంతోషంగా జీవిస్తూ ఉంటుంది. ఈ స్టోరీ మీకు నచ్చితే మా ఛానల్ని లైక్ చేసి వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.